25/8/2025. Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, మా యేసురాజా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. తండ్రి, ప్రతిదినం అమూల్యమైన తండ్రి నీ ఆశీర్వాదాలను నీ వాక్యాల ద్వారా మాకు తెలియజేస్తూ అనేకమైనటువంటి సత్యాలను లోతుగా గ్రహించటానికి నీ కృపనిస్తూ నడిపిస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. ప్రత్యేకంగా తండ్రి, ఈ దినం మేము ధ్యానించుకోబోతున్నటువంటి సామెతల గ్రంథంలోని వచనాలను ప్రభా తండ్రి మాకు అర్థమయ్యేలా వివరించి, తండ్రి వాటిని అర్థం చేసుకునే వాక్య ప్రకారం జీవించే కృపను మాకు దయచేయమని అడుగుచున్నాం. తండ్రి, నీ ఆత్మ సహాయం మాకు దయచేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం 28వ అధ్యాయం 5 నుండి 8 వచనములు. దుష్టులు న్యాయమెట్టిదైనది గ్రహింపరు, యెహోవాను ఆశ్రయించువారు సమస్తమును గ్రహించుదురు. వంచకుడై ధనం సంపాదించిన వాని కంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడు వాసి. ఉపదేశనంగీకరించు కుమారుడు బుద్ధిగలవాడు, తుంటరుల సహవాసము చేయువాడు తన తండ్రికి అపకీర్తి తెచ్చును. వడ్డీ చేతను దుర్లాభం చేతను ఆస్తి పెంచుకునివాడు దరిద్రులను కరుణించువాని కొరకు దాన్ని కూడబెట్టును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. మనం ఈరోజు దేవుని వాక్యం ద్వారా కొన్ని చాలా లోతైన సత్యాలను నేర్చుకోబోతున్నాం. ముఖ్యంగా దేవుని ఆశ్రయించటం వల్ల వచ్చే జ్ఞానం గురించి మరియు యథార్థ యొక్క ప్రాముఖ్యత గురించి చూద్దాం. ఈ వాక్యాలు మనల్ని జ్ఞానంతో నింపి దేవుని చిత్తానికి అనుగుణంగా జీవించటానికి ఎంతగానో సహాయపడతాయి. రండి చదువుకుందాం. 5వ వచనం. దుష్టులు న్యాయమెట్టినైనది గ్రహింపరు, యెహోవాను ఆశ్రయించువారు సమస్తమును గ్రహించుదురు. ఈ వచనం జ్ఞానం ఎక్కడి నుండి వస్తుందో స్పష్టంగా చెప్తుంది. దుష్టులు అంటే దేవునికి దూరంగా ఉన్నవారు. న్యాయం అంటే ఏమిటో, ఏది సరైనదో గ్రహించలేరు. వారికి ఈ లోకపు జ్ఞానం ఉండవచ్చు, కానీ దేవుని జ్ఞానం ఉండదు. కానీ యెహోవాను ఆశ్రయించువారు అంటే దేవునిపై ఆధారపడేవారు సమస్తాన్ని గ్రహిస్తారు. వారికి ప్రతి విషయంపై ఒక స్పష్టమైన అవగాహన ఉంటుంది. దావీదు, సొలొమోను, దానియేలు లాంటి దేవుని భక్తులు జ్ఞానాన్ని దేవుని నుండే పొందారు. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 5వ వచనంలో యాకోబు, మీలో ఎవరికైనాను జ్ఞానం తక్కువైనడలా అతడు దేవుని అడగవచ్చును అని చెప్పాడు. దేవుడు మనకు జ్ఞానాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఆయన మనల్ని విమర్శించడు. మనం అయోగ్యులమని, లోపం లేని పద్ధతిలో ప్రార్థించలేమని మనల్ని తిరస్కరించడు. ఆయన ప్రేమ కృపలపై ఆధారపడి ధైర్యంగా ఆయన సన్నిధికి రావచ్చు.
యేసయ్య మనకు జ్ఞానము, న్యాయము నేర్పారు. ఆయన మనం అనుసరిస్తే మనకు జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకోవడానికి జ్ఞానం లభిస్తుంది. మనం ఈ లోకపు జ్ఞానం కోసం కాకుండా దేవుని జ్ఞానం కోసం ప్రార్థించాలి. దేవునిపై ఆధారపడితే మనకు సమస్తాన్ని అర్థం చేసుకోగలిగిన వివేకము లభిస్తుంది. ఇక 6వ వచనాన్ని చదువుకుందాం. వంచకుడై ధనం సంపాదించిన వాని కంటే యథార్థంగా ప్రవర్తించు దరిద్రుడు వాసి. ఈ వచనం చాలా ముఖ్యమైన నీతి పాఠాన్ని నేర్పిస్తూ ఉంది. మోసంతో, అబద్ధాలతో ధనం సంపాదించిన ధనవంతుడి కన్నా యథార్థంగా నిజాయితీగా జీవించే పేదవాడే గొప్పవాడు. ధనవంతునికి ధనం ఉండవచ్చు, కానీ అతనికి శాంతి, సంతోషం ఉండవు. నిజాయితీగా ఉన్న పేదవాడికి ధనం లేకపోయినా అతనికి దేవునిలో శాంతి, సంతోషం ఉంటాయి. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 5వ వచనంలో అన్యాయం చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టమని చెప్పబడింది. ధన సమృద్ధి కలిగి వక్ర మార్గంలో నడవడం కంటే కొంచెమే కలిగి యథార్థవంతులై ఉండటం ఎంతో ఉత్తమం. విందు భోజనాలు చేస్తూ దుర్మార్గులుగా ఉండటం కంటే పస్తులుంటే నిజాయితీ నిలబెట్టుకోవడం మేలు. ధనం సంపదల కంటే మరింత ముఖ్యమైన విషయాలు చాలా ఉన్నాయి. యథార్థత, నీతి, నిజాయితీ, జ్ఞానయుక్తమైన ప్రవర్తన, దేవుని పట్ల భయభక్తులు. వీటిలో కొన్ని మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనంలో యేసయ్య అన్నారు, మొదట దేవుని రాజ్యమును దాని నీతిని వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. క్రీస్తు శిష్యులు ధనాన్ని, శరీర అవసరాలను, ఈ భూమిపై ఉన్న దేనిని కాక దేవుణ్ణే తమ యజమానిగా ఎన్నుకున్నవారు. వారు ఆయన పైన, ఆయన మహిమపైన తమ దృష్టి నిలుపుకోవాలి. వారు సరైన వాటికే ప్రాముఖ్యత ఇవ్వాలి. దేవుని రాజ్యం, ఆయన నీతి న్యాయాల గురించి వారు ముఖ్యంగా పాటుపడుతూ ఉండాలి. తమ అవసరాల కంటే పై వాటిని గురించి ఎక్కువగా శ్రద్ధ తీసుకోవాలి. దేవుని రాజ్యం కోసం వెతకడం అంటే క్రీస్తు శిష్యులు అందులో ప్రవేశించాలని చూడడం కాదు, ఎందుకంటే వారు ఇప్పటికీ అందులో ప్రవేశించారు. దేవుని రాజ్యానికి మేలు, మహిమ కలిగేలా చూడటం, దాని ప్రభావాన్ని తమలోను ఇతరులోను దేవుని పరిపాలన మరింతగా కోరి వెతకటం అని దీని అర్థం. దేవుని నీతి న్యాయాల కోసం వెతకడం అంటే ఏమిటి? నిర్దోషులుగా తీర్చబడేందుకు ఆశించడం కాదు, ఎందుకంటే విశ్వాసులు ఇంతకు ముందే నిర్దోషులుగా తీర్చబడ్డారు. దీనర్థం దేవుడు న్యాయవంతుడు ఉన్నట్టుగానే వ్యక్తిగత జీవితంలో న్యాయంగా ప్రవర్తించడానికి చూడటం, ఆయన మాత్రమే మనలో కలిగించగలిగే సరైన జీవిత విధానం కలిగి ఉండాలని చూడటం. అన్నిటిలోనూ దేవునికే ప్రథమ స్థానం ఇచ్చిన వారు దేవుడే తమ గురించి శ్రద్ధ తీసుకుంటున్నాడని, తమ అవసరాలన్నీ తీరుస్తున్నాడని తెలుసుకుంటారు. యథార్థత, నీతి ఈ లోకపు ధనం కంటే గొప్పవని మనం ఎప్పుడు గుర్తుంచుకోవాలి. కాబట్టి మనం ధనం కోసం మోసపూరితమైన పనులు చేయకూడదు. మన నిజాయితీ, యథార్థత మనకి లోకంలోనే కాదు పరలోకం కూడా ప్రతిఫలం తీసుకొని వస్తాయి.
ఇక చివరిగా ఇప్పుడు 7, 8 వచనాలను చదువుకుందాం. ఉపదేశం అంగీకరించు కుమారుడు బుద్ధిగలవాడు, తుంటరుల సహవాసం చేయవాడు తన తండ్రికి అపకీర్తి తెచ్చును. వడ్డీ చేతను దుర్లాభం చేతను ఆస్తి పెంచుకున్నవాడు దరిద్రులను కరుణించు వాని కొరకు దాన్ని కూడబెట్టును. ఈ వచనాలు యువతకు చాలా ముఖ్యమైనవి. ఉపదేశం అంటే పెద్దల సలహా వినే కుమారుడు బుద్ధిమంతుడు అని. కానీ చెడు స్నేహితులతో తిరిగి కుమారుడు తన తండ్రికి అవమానం తెస్తాడు. అలాగే వడ్డీతో అన్యాయంగా ధనం సంపాదించే వ్యక్తి ఆ ధనాన్ని పేదలకు సహాయం చేసే వారి కోసం కూడబెడతాడు. యెషయా గ్రంథం 50వ అధ్యాయం 11వ వచనంలో, కుక్కలు తిండికి ఆతురపడును, ఎంత తినను వాటికి తృప్తి లేదు. ఈ కాపరులు అట్టివారే, వారు దేన్ని వివేచింపజాలరు, వారందరూ తమకిష్టమైన మార్గాన పోదురు, ఒకడు తప్పకుండా అందరిని స్వప్రయోజనం విచారించుకొందురు అని హెచ్చరించబడింది. దురాశతో సంపాదించే ధనం వారికి ఉపయోగపడదు. ఎందుకంటే ఈ లోకంలో ఉన్నటువంటి సేవకులైనా యాజకులైనా ఎవరైనా సరే వారి మనసు, వారి యొక్క ఆలోచన దేవుని పైన ఉండాలి కానీ ధనం మీద కాదు. ఇక లూకా సువార్త 12వ అధ్యాయం 20 వచనంలో ధనవంతు గురించి యేసయ్య, నీ ప్రాణమును ఈ రాత్రి అడుగుచున్నారు, నువ్వు సిద్ధపరచుకున్న ఎవరుగును అని అడిగిన మాటను గుర్తు చేసుకుందాం ఒకసారి. మనం పెద్దల సలహాలు వినాలి, మంచి స్నేహితులు ఎంచుకోవాలి, అన్యాయంగా ధనం సంపాదించకుండా నిజాయితీగా జీవించాలి. మనకు ఉన్న దానిలోంచి ఇతరులకు సహాయం చేసే స్వభావం మనకు ఉండాలి. విన్నారు కదండి, ఈరోజు మనం నేర్చుకున్న ఈ యొక్క వాక్యాలు మన జీవితాన్ని వివేకంతో పవిత్రంగా జీవించటానికి సహాయపడతాయి. జ్ఞానంతో యథార్థతతో జీవించటానికి దేవుడు తన కృపను మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. యథార్థంగా జీవించటానికి అయా తండ్రి నైనా మేము ఏం చేయాలో ప్రభా మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు. దేవా, మాకు నీ జ్ఞానాన్ని దయచేయమని వేడుకుంటున్నాం. మేము యథార్థంగా నిజాయితీగా జీవించేలా నీ కృపను దయచేయమడుగుచున్నాం. మా ప్రార్థనలకు జవాబు ఇవ్వండి యేసయ్యా తండ్రి నైనా, నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. కృప చూపండి నాయనా. విన్నపములన్నీ కూడా మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.